Hello guys, welcome back to Gangu bhai gaming channel. Hey guys, ఎలా ఉన్నారు? అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఓకే, ఈరోజు అయితే జూలై సెవెంటీన్త్ కదా. ఈరోజు అయితే మనకు ఒక EVENT అనేది వచ్చిందనమాట. ఓకే, ఇది చూసుకుంటే free A C eighty gun skin అనమాట. ఓకే, ఇది ఈరోజు పదిహేడు నుంచి అయితే ముప్పై డేట్ వరకు అయితే ఉంటుంది అనమాట. ఓకే, ఇది వచ్చేసి ఏ విధంగా ఈ మిషన్స్ CLIM చేయాలి ఒకసారిగా తెలుసుకునే ముందు వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసి నాకు కొంచెం సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఓకే, మీ ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ కూడా నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. ఓకే, ఏమాత్రం స్కిప్ చేయకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి కొత్త వాళ్ళైతే. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే ఆల్లో పెట్టుకోండి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే ఇక్కడైతే మిషన్స్ ఉన్నాయి. ఇటైతే ఎక్స్చేంజ్ స్టోర్ అనేది ఉందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు ఏసీ ఎయిటీ గన్ స్కిన్ అనమాట. Okay, first of all missions ఏ విధంగా అయితే ఉన్నాయి ఒకసారిగా మాట్లాడుకుందాం, ఏ విధంగా CLIM చేయాలనేది. ఓకే, లాగిన్ వన్ డే అనమాట. లాగిన్కి ఒక టోకెన్ అనేది ఇచ్చేస్తున్నాడు అనమాట. ఈ మొత్తం డైలీ ప్రతిదీ కూడా ఒక టోకెన్ వేసి ఇస్తున్నాడు అనమాట. ఇక్కడ చూసుకుంటే first of all login one day already claim చేసేసుకోవచ్చు అనమాట. లాగిన్ అయ్యేందుకు ఒక టోకెన్ ఇస్తున్నాడు. అండ్ సెకండ్ వన్ చూసుకుంటే ప్లే త్రీ మ్యాచెస్ బీఆర్ లేదా C S lone wolf three matches ఆడితే మళ్ళీ ఒక టోకెన్ అనేది ఇస్తున్నాడు అనమాట. Okay, play three matches with friends అనమాట. నెక్స్ట్ వన్ చూసుకుంటే థర్డ్ వన్ ఇది చూసుకోవచ్చు, play three matches with friends B R లేదా సిఎస్ లోన్ వోల్ఫ్, ఈ మూడింట్లో ఏదో ఒకటి ఆడినా సరే త్రీ మ్యాచెస్ ఆడాలన్నమాట. అప్పుడే మళ్ళీ ఒక టోకెన్ అనేది ఇస్తున్నాడు. Okay, next play six matches అనమాట. నార్మల్గా లోన్ వోల్ఫ్ ఆడినా సరే సిక్స్ మ్యాచెస్ అనేది క్యాజువల్గా ఆడినా సరే బీఆర్ లేదా సిఎస్ లోన్ వోల్ఫ్ ఒక టోకెన్ అనేది మళ్ళీ ఇస్తున్నాడు సిక్స్ మ్యాచెస్ ఆడితేనే. ఓకే, మళ్ళీ play six matches with friends అనమాట. ఓకే, ఫ్రెండ్స్తో అయితే మళ్ళీ సిక్స్ మ్యాచెస్ అనేది ఆడాలన్నమాట. Okay, play nine matches B R లేదా C S lone wolf. Okay, nine matches అనేది ఆడాలి ఫ్రెండ్స్తో. Okay, play nine matches with friends అనమాట. ఇది వచ్చేసి ఓకే, ఇది వచ్చేసి నైన్ మ్యాచెస్ ఆడితేనే మళ్ళీ ఒక టోకెన్ అనేది ఇస్తున్నాడు. Okay, help up two teammates B R లేదా సిఎస్, సిఎస్లో టీమ్మేట్కి అనేది రివైవ్ ఇవ్వాలన్నమాట, హెల్ప్ చేయాలి. ఓకే, రివైవ్ ఇస్తే టూ టైమ్స్ ఇది అనేది యాక్టివేట్ అవుతుంది అనమాట, క్లెయిమ్ చేసుకోవడానికి ఉంటుంది. ఓకే, ఇది ఓన్లీ లాస్ట్ వన్ వచ్చేసి బీఆర్లో రివైవ్ అనమాట ఇవ్వాలి టీమ్మేట్కి. మనము రివైవ్ పాయింట్లు ఇచ్చినా పర్లేదు, అండ్ స్టోర్లో కూడా రివైవ్ ఇస్తే మనకి ఈ టోకెన్ అనేది క్లెయిమ్ చేసుకోవడానికి అయితే ఉంటుంది అనమాట. ఓవరాల్గా ఈ విధంగా అయితే మిషన్స్ అనేవి CLIM చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనం నైన్ మ్యాచెస్ అనేవి ఫ్రెండ్స్తో ఆడేస్తే సరిపోతుందన్నమాట. ఫస్ట్ నుంచే మీరు సింగిల్గా ఆడకుండా ఫ్రెండ్తోనే నైన్ మ్యాచెస్ ఆడారనుకోండి, ఓవరాల్గా ఇవి సింపుల్గా నైన్ మ్యాచెస్ ఆడితే CLIM అయితే అయిపోతాయి అన్నమాట. ఓకే, ఈ విధంగా అయితే మీరు ఫ్రెండ్తోనే దీన్ని అయితే ఆడితే ఈ మిషన్స్ అనేవి మొత్తం ఈజీగా అయితే ఈజీగా క్లైమ్ చేసేసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా క్లైమ్ చేసుకుని ఎక్స్చేంజ్ స్టోర్కి అయితే వెళ్దాం. ఒకసారిగా ఇక్కడ చూసుకోవచ్చు ఫిఫ్టీ టోకెన్స్ అనమాట. ఫిఫ్టీ టోకెన్స్కి అయితే మనకి ఈ AC eighty gun skin అనేది ఇస్తున్నాడు. ఇది చూసుకుంటే మ్యాగజైన్ డబల్ అనమాట. ఓకే, ఆర్మర్ పెనట్రేషన్ ప్లస్ అనేది ఉందన్నమాట. ఓకే, ఈ విధంగా అయితే ఉంది గన్ స్కిన్ వచ్చేసి. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఇది వచ్చేసి పెట్ అయితే కాదు ఫ్రెండ్స్, పెట్ స్కిన్ అనమాట. ఓకే, స్కిన్ అయితే బాగుంది, పెట్ అయితే కానే కాదు, స్కిన్ అయితే ఇస్తున్నాడు. ఇది వచ్చేసి టెన్ టోకెన్స్కి అయితే ఇస్తున్నాడు అనమాట. నెక్స్ట్ చూసుకుంటే ఇది వచ్చేసి ఫీమేల్ ఫైర్ హెల్మెట్ అనమాట. ఓకే, బ్యాక్ సైడ్ నుంచి అయితే బాగుంది. ఓకే, ఫ్రంట్ కూడా బాగానే ఉంది ఫీమేల్ హెల్మెట్ అనేది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది స్కై బోర్డ్ అనమాట. స్కై బోర్డ్ కూడా బాగానే ఉంది, బబుల్స్ అనేవి వస్తున్నాయి అనమాట. చాలా అయితే చాలా బాగుందన్నమాట. విష్ లిస్ట్ కొట్టేద్దాం. ఇది చూసుకుంటే పారాచూట్ అనమాట. ఓకే, నార్మల్గానే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ చూసుకుంటే బ్యాక్ ప్యాక్, ఇది కూడా నార్మల్గానే ఉంది. ఓకే, ఇవి వచ్చేసి పారాచూట్ నుంచి ఎయిట్ టోకెన్స్ అనమాట. ఈ స్కై బోర్డ్ మాత్రమే టెన్ టోకెన్స్కి ఇస్తున్నాడు. అండ్ మిగతావి ఇవి weapon royale vouchers and gold అనమాట. ఈ విధంగా అయితే మన ఎక్స్చేంజ్ స్టోర్లు అయితే ఉన్నాయి. మెయిన్ రివార్డ్ వచ్చేసి అనమాట AC eighty gun skin అనమాట. ఓకే, ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే, ఓవరాల్గా ఈ విధంగా అయితే మీరు ఇక్కడ మీరు ఫ్రెండ్తో ఆడి మిషన్స్ CLIM చేసి ఓవరాల్గా ఫిఫ్టీ టోకెన్స్ గెయిన్ చేసుకుని ఏసీ ఎయిట్ని క్లెయిమ్ చేసుకుంటారని అనుకుంటున్నా. ఓకే, ఈ విధంగా అయితే ఉంది. ఓకే, ఈ వీడియో అయితే ఇంతే గైస్. వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు మాత్రం ఏమాత్రం స్కిప్ చేయకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసి నాకు కొంచెం సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఓకే, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే ఆల్లో పెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్, జై హింద్.